హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? స్కూల్ నుంచి అయితే వచ్చేసామండి. అలాగే కొంచెం స్నాక్స్ తిని టీ తాగేసి ఫ్రెష్ అయ్యాము. ఇక రోజువారీ పనులలో జాయిన్ అయిపోయామన్నమాట. ఏం చేస్తున్నాం అనుకున్నారా? పిల్లలు అయితే ఈరోజు మొక్కలకి నీళ్ళు పోసారండి. నాకు మా పిల్లలు చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళకు ఫస్ట్ నుంచి కూడా ఇంటి పని ఎలా ఉంటుంది, మీరు చిన్న చిన్న పనులు ఎలా అలవాటు చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. కాబట్టి మా పిల్లలు నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు. నేనైతే ఇక్కడ మొక్కలకైతే నీళ్ళు పోసామండి. ముఖ్యంగా నేను కాదులేండి, పిల్లలే పోసారు. ఇక వాళ్ళకు ఆ పనిలో చాలా చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది. మేము మూడు రోజులకు ఒకసారి అయితే నీళ్ళు పోస్తామండి మొక్కలకి. రోజు పోయడానికి టైం సరిపోదు కదా. అంతేకాదు మొక్కలు కూడా చనిపోతాయండి ఎక్కువ వాటర్ ఎక్కువైపోతే. కాబట్టి మూడు రోజులకు ఒకసారి నీళ్ళు పోస్తామన్నమాట. మాకు చాలా చాలా మొక్కలు ఉన్నాయండి. అంతేకాదు పెద్ద పెద్ద మానులు ఉన్నాయి ఇంటి ముందర, వేప మానులు. ఆ వేపమాను నుంచి ఆకులు అయితే ఎక్కువగా రాలుతాయండి. సుమారుగా రోజుకు ఒక సంచి ఆకులు అయితే రాలుతాయన్నమాట. కాబట్టి కాంపౌండ్లో చాలా చాలా పని ఉంటుంది. మా పాప నిత్య అయితే ఈరోజు మొత్తం కూడా నీట్గా చేసింది, బాగా ఊడ్చేసి అలాగే మొక్కలకైతే నీళ్లు పోసింది. ఇక చిన్నమ్మాయి సంగతి తెలిసిందే, వాళ్ళ అక్కతో పాటు నీళ్ళలో ఆడింది. ఇంకా సైకిల్ అయితే తొక్కేసింది అనమాట. రోజు సైకిల్ ప్రాక్టీస్ చేస్తుంది తను. ఇక ఈలోపు పార్సల్ అయితే వచ్చేసింది. నేనైతే ఇక్కడ పార్సల్ ఓపెనింగ్ వీడియో అయితే చేస్తున్నానండి. బ్యూటిఫుల్ blackbeads అనమాట. కాస్ట్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్, ఇంకా మీకు వర్తబుల్ అని కూడా అనుకుంటున్నాను. మీకు అది బాగా ఉంది కాబట్టి ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నానండి. నాకు blackbeads అంటే చాలా చాలా ఇష్టము. నాకనే కాదండి, చాలామంది ఆడవాళ్ళకు blackbeads అంటే ఇష్టం కదా. ఇలా కొరియర్ అయితే వచ్చేసింది. నేను నిత్య ఫ్యాషన్ వాట్సాప్ గ్రూప్ నుంచి ఈ blackbeads అయితే తెప్పించాను విత్ freeshipping అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం కూడా blackbeads అనే కాదండి, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది. అలాగే కుర్తీస్, ఇంకా నైటీస్, అలాగే శారీస్, చాలా designer pieces, boutique style pieces అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. చాలా బాగా అయితే క్వాలిటీ ఉంటుంది. ఇంకా డిజైన్ కూడా యూనిక్ పీసెస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. అన్ని రకాల బడ్జెట్ రేంజ్లో ఉంటున్నాయి. అంతేకాదు మనకు లో బడ్జెట్ రేంజ్ నుంచి కూడా వీళ్ళ దగ్గర చాలా అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇది blackbeads. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. ఇక దీని స్పెషాలిటీ ఏమంటే మొత్తం కూడా కుందన్స్ అనమాట. ఈ డాలర్ చాలా హెవీగా ఉందండి, డాలర్ చాలా బరువుగా ఉంది. ఇక చైన్ మాత్రము కొంచెం లైట్ వెయిట్ అయితే ఉంది. ఓవరాల్గా అయితే మనకు కొంచెం లైట్ వెయిట్ అని చెప్పుకోవాలన్నమాట. ఇది ఫంక్షనల్ వేర్కి చాలా బాగుంటుందండి. మీరు మ్యారేజెస్ ఫంక్షన్స్కి ఇప్పుడైతే ఎవరు గోల్డ్ ప్రిఫర్ చేస్తున్నారండి, ఎక్కువ శాతం ఇలా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీనే వాడుతున్నారు కదా. ఇక దీని కాస్ట్ వచ్చేసి thirteen hundred and fifty with free shipping అండి. కొరియర్ ఛార్జ్ ఉండదన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం కూడా కుందన్స్ అయితే వచ్చేస్తుంది. కింద మనకు blackbeads హ్యాంగింగ్స్ అయితే వచ్చేసాయి.
ఇలా నా దగ్గర అయితే blackbeadscollection చాలా ఉందండి. blackbeads గురించి మొత్తం కలెక్షన్ అంతా కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియో లింక్ వచ్చేసి ఐ బార్లోను ఇంకా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. నా దగ్గర లో బడ్జెట్ రేంజ్ నుంచి కూడా మంచి blackbeads అయితే ఉన్నాయి. సూపర్ కలెక్షన్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఇక ఏదైనా కొత్త వస్తువు కానీ కొత్త బట్టలు కానీ ఆడవాళ్ళు చూసారంటే కంపల్సరీ కూడా వే వేసుకుందే వాళ్ళకి మనసు ఆగదనమాట. సో ఇలా నేనైతే వేసుకొని చూసేసాను. చాలా చాలా బాగుంది, క్యూట్గా అయితే ఉంది. మనకు హెవీ లుక్ ఇస్తుంది, మోర్ ఓవర్ బాగా trending గా కూడా ఉందండి. చూసారు కదా, ఇలా అయితే వచ్చేస్తుంది. అర్ధచంద్రాకారం హాఫ్ మూన్ షేప్లో అయితే ఈ డాలర్ ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు బాగా నచ్చింటే దయచేసి ఒక కామెంట్స్ చేయండి. చూసారు కదా, బయట అయితే లైటింగ్ అయితే తక్కువైపోయిందండి, అందుకని నేను లోపల షూట్ చేస్తున్నాను అనమాట. లుక్ అయితే ఇలా ఉంటుంది. దయచేసి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రిఫర్ అవుతుందండి. అలాగే మన ఛానల్లో చాలా రెసిపీస్, హెల్త్ టిప్స్, ముఖ్యంగా వెయిట్ లాస్ టిప్స్ ఇవన్నీ కూడా, వెయిట్ లాస్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ప్లీజ్ ఒకసారి చెక్ చేసి ఫాలో అవ్వండి. నేనైతే వెయిట్ లాస్ అవ్వడానికి రోజు మార్నింగ్ వచ్చేసి వెయిట్ లాస్ డ్రింక్ తాగుతాను. ఆ వెయిట్ లాస్ డ్రింక్ గురించి కూడా మన ఛానల్లో అయితే ఉంది. అంతేకాదండి, మన Intinti Gruhalakshmi ఛానలే కాకుండా శ్రావణ మేఘాలు అనే ఛానల్ కూడా మనకు ఉందండి. ప్లీజ్ ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. అలాగే శ్రావణ మేఘాలు ఛానల్ని కూడా విజిట్ చేయండి. చాలా చాలా vlogs అయితే చేశాను, ట్రావెల్ vlogs అరుణాచలం గురించి, అలాగే మురుడేశ్వర్. నాకైతే శివుడు అంటే చాలా ఇష్టం అండి. అలాగే వెంకటేశ్వర స్వామి కూడా. నేనైతే మురుడేశ్వర్ గురించి, ఇంకా గోకర్ణ, అలాగే ఉడిపి, ఈ టెంపుల్స్ గురించి చాలా చాలా విశేషాలు అయితే నేను ఆ వ్లాగ్స్లో చెప్పానండి. ప్లీజ్ ఒకసారి ఆ vlogs అన్నీ కూడా చూడండి. మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక్క కామెంట్ తెలియజేయండి. చూసారు కదా, blackbeads బాగున్నాయి కదా. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి దయచేసి షేర్ చేయండి. Thank you one and all. Thank you so much. Thank you.